భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య పోటాపోటీగా సాగుతున్న టెస్ట్ సిరీస్లో కీలక సమరానికి వేళైంది. ఆధిపత్యం కోసం ఆరాటపడుతున్న భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్ నేటి నుంచే జరగనుంది. అతి విశ్వాసమో ఆత్మవిశ్వాసమో తెలియదు కానీ మంచి పట్టుదల మీద ఉన్న ఇంగ్లాండ్పై పైసై సాధించాలంటే రోహిత్ సేన నిర్దాక్షిణ్య ఆట తీరును ప్రదర్శించాల్సిందే. మిడిల్ ఆర్డర్లో అనుభవం లోపించడము టీమిండియాకు ఒక పెద్ద సవాల్గా పరిణమించింది. దేశవాళీ పరుగుల యంత్రం Sarfaraz Khan ఈ మ్యాచ్లో అరంగేట్రం చేసేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా ఏళ్లుగా సొంతగడ్డపై టీమిండియాకు తిరుగులేదు. ప్రత్యర్థి ఏ జట్టైనా అలవోకగా పైచేయి సాధిస్తూ వస్తుంది. కానీ ఇంగ్లాండ్ నుంచి ఈసారి గట్టి పరీక్షను ఎదుర్కొంటుంది. అనూహ్యంగా తొలి టెస్టును కోల్పోయిన భారత్ విశాఖ టెస్టులో గెలిచి సిరీస్ను సమం చేసింది. పిచ్లు కూడా విపరీతంగా స్పిన్కు సహకరించని నేపథ్యంలో రెండు జట్ల పోరు మరింత ఆసక్తికరంగా మారింది. ఈ పరిస్థితుల్లో రాజ్కోట్ వేదికగా నేటి నుండి మూడవ టెస్టు ఆరంభం కానుంది. హైదరాబాద్లో ఓటమితో దిగ్భ్రాంతి చెందిన టీమిండియా వెంటనే కోలుకుంది. Yashasvi Jaiswal, బుమ్రాల అదిరే ప్రదర్శనతో విశాఖపట్నంలో పైచేయి సాధించి సిరీస్ను సమం చేసింది. అయినా మిడిల్ ఆర్డర్ ప్రదర్శనపై ఆందోళన మాత్రం కొనసాగుతూనే ఉంది. ఈ మ్యాచ్లో అనుభవం లేని బ్యాటర్లపై ఆధారపడాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. అసలే కోహ్లీ, రాహుల్ దూరం కావడంతో ఇబ్బంది పడుతున్న భారత్కు కెప్టెన్ Rohit Sharma ఫామ్ కూడా విశ్వాసాన్ని ఇవ్వడం లేదు. ఏడాది కాలంగా ఈ డాషింగ్ ఓపెనర్ దూకుడైన ఆట పెద్దగా ఫలితాన్ని ఇవ్వడం లేదు. అతడు భారీ స్కోర్లు చేయలేకపోతున్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో సంయమనంతో ఆడటంపై రోహిత్ దృష్టి పెట్టే అవకాశం ఉంది. కేఎల్ రాహుల్ గైర్హాజరీ నేపథ్యంలో Sarfaraz Khan అరంగేట్రం దాదాపు ఖాయం. సర్ఫరాజ్ ఖాన్తో పాటుగా ముంబై బ్యాటర్ Rajat Patidar మిడిల్ ఆర్డర్లో రెండు ముఖ్య స్థానాలను భర్తీ చేయనున్నారు. భారత మిడిల్ ఆర్డర్లో ఈ అనుభవరాహిత్యాన్ని సొమ్ము చేసుకోవడంపై ఇంగ్లాండు దృష్టి పెడుతుందనటంలో సందేహం లేదు. బ్యాట్తో వికెట్ కీపర్ కేఎస్ భరత్ వైఫల్యం కారణంగా ఈ మ్యాచ్లో అతడి స్థానంలో ఉత్తరప్రదేశ్ వికెట్ కీపర్ Dhruv Jurel ఆడే అవకాశాలు పెరిగాయి. జురెల్ దేశవాళీ క్రికెట్లో 15 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 46.47 సగటుతో పరుగులు సాధించాడు. రాజ్కోట్లో పిచ్ స్పిన్కు విపరీతంగా సహకరించే అవకాశం లేనందున ఇక్కడ అరంగేట్రం జురెల్కు ఎంతో ఉపయోగపడనుంది. స్థానిక ఆటగాడు Jadeja పై పెద్ద అంచనాలే ఉన్నాయి. బంతితో సత్తా చాటడమే కాకుండా కొత్త కుర్రాళ్లు జట్టులోకి వచ్చిన నేపథ్యంలో మిడిల్ ఆర్డర్లో మరింత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే యువ బ్యాటర్ Yashasvi Jaiswal సూపర్ జోరు మీద ఉండటం, Shubhman Gill కూడా ఫామ్ను అందుకోవటం టీమిండియాకు సంతోషాన్నిచ్చే విషయాలు. ఈ కుర్రాళ్లు జోరు కొనసాగించాలని జట్టు కోరుకుంటుంది. ఇక బౌలింగ్లో బుమ్రా దూకుడు భారత్కు కీలకం. తొలి రెండు టెస్టులో అతడు గొప్పగా రాణించాడు. స్పిన్నర్లు అనుకున్నంతగా రాణించని నేపథ్యంలో సిరీస్లో ఇప్పటివరకు భారత్ను నిలబెడుతుంది అతడి బౌలింగే అనడంలో సందేహం లేదు. అతడితో కలిసి సిరాజ్ ఫాస్ట్ బౌలింగ్ బాధ్యతలను పంచుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ స్పిన్నర్ల కన్నా వెనుకబడ్డ భారత స్పిన్నర్లు ఈ మ్యాచ్లోనైనా సత్తా చాటాలని జట్టు మేనేజ్మెంట్ ఆశిస్తుంది. Jadeja, Ashwin లకు తోడుగా కుల్దీప్ మూడో స్పిన్నర్గా ఆడే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఇక మరోవైపు గత టెస్టులో ఓడిపోయినప్పటికీ ఇంగ్లాండ్ జట్టు ఆత్మవిశ్వాసంతో రాజ్కోట్ సమరానికి సిద్ధమైంది. బ్యాటింగ్కు అనుకూలిస్తుందని భావిస్తున్న పిచ్పై బజ్బాల్ వ్యూహాన్ని కొనసాగించాలని ఇంగ్లాండ్ జట్టు భావిస్తుంది. తొలి రెండు టెస్టుల్లో ఒకే పేసర్తో బరిలోకి దిగిన ఆ జట్టు ఈసారి తుది జట్టులోకి ఇద్దరు పేసర్లను తీసుకుంది. స్పిన్నర్ షోయబ్ బషీర్ను తప్పించి మార్క్ వుడ్కు చోటు కల్పించింది. బ్యాటింగ్ ఆర్డర్లో ఎలాంటి మార్పులు లేవు. ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్కు ఇది 100వ టెస్టు మ్యాచ్ కావడం విశేషం. ఇక మ్యాచ్ జరగబోయే రాజ్కోట్ పిచ్ విషయానికి వచ్చినట్లయితే ఈ పిచ్ బ్యాటింగ్కు అనుకూలించేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పరుగులు బాగానే వస్తాయని అందరూ భావిస్తున్నారు. మొదట్లో పూర్తిగా ఫ్లాట్గా ఉండే పిచ్ ఆ తర్వాత కాస్త స్పిన్కు సహకరిస్తుందని స్థానిక ఆటగాడైన Jadeja చెప్పాడు. ఇక ఈ మ్యాచ్ మరొక విశేషం ఏంటంటే టెస్టుల్లో 500 వికెట్ల మైలురాయిని అందుకోవడానికి Ashwin ఒక్క వికెట్ దూరంలో ఉన్నాడు. అంటే ఒక్క వికెట్ తీసినట్లయితే Ashwin టెస్టుల్లో 500 వికెట్ల మైలురాయిని చేరుకోనున్నాడు. ఇక ఇంగ్లాండ్ తరపున సీనియర్ ఫాస్ట్ బౌలర్ అండర్సన్ ఒక 5 వికెట్లు తీసినట్లయితే టెస్టుల్లో 700 వికెట్లు తీసినటువంటి ఆటగాడిగా అతడు ఘనత సాధిస్తాడు. ఇక ఈ టెస్ట్ మ్యాచ్లో ఆడబోయేటటువంటి భారత తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే భారత జట్టులో కెప్టెన్ Rohit Sharma తో పాటుగా Yashasvi Jaiswal, Shubhman Gill, Rajat Patidar, Sarfaraz Khan, Jadeja, Dhruv Jurel లేదా కేఎస్ భరత్, Ashwin, కుల్దీప్, బుమ్రా, సిరాజ్ ఆడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇంగ్లాండ్ జట్టు ఆల్రెడీ తమ తుది జట్టును ప్రకటించింది. ఇంగ్లాండ్ జట్టులో Crawley, Duckett, Ollie Pope, Joe Root, Bairstow, Stokes, Foakes, Rehan Ahmed, Hartley, Mark Wood, Anderson ఈ 11 మంది తుది జట్టులో మరి చోటు దక్కించుకున్నారు. ఇక మ్యాచ్ ఉదయం 9:30 ప్రారంభం కానుంది. జియో సినిమాతో పాటుగా స్పోర్ట్స్ 18 ఛానల్లో మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం కానుంది.